Nedurumalli Ram Kumar Reddy గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి మన కరతాళ ధ్వనులతో చప్పట్లతోటి సార్కి స్వాగతం చెప్దామా? గట్టిగా చప్పట్లు. వినిపించట్లేదు, వినిపించట్లేదు. గట్టిగా చప్పట్లు. ఇంకొకరిని తీసి
వెనక్కి రా సందీప్, ఒకరు వెనక్కి వస్తే బాగుండేది సందీప్.
గట్టి గట్టిగా చప్పట్లతోటి సార్కి స్వాగతం పలుకుదాం, స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఎంపీటీసీలందరినీ మరియు సర్పంచులందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అది తీసినా ఇటు చూడు.
ఎంపీటీసీలందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను, రావాల్సిందిగా కోరుతున్నాను.
జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల మీది చిందున. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరిన, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో ఇప్పటి వరకు పొదుపు మహిళలకి ద్వారా ఆసరా కార్యక్రమం అనేది జరిగింది.
ఉండుంటే వచ్చేసి ఉంటుంది, ఉండుంటే వచ్చి ఉంటుంది.
ఈ ఆసరా ద్వారా ఎంతో మంది మహిళలకు ఆర్థికంగా ఎదుగుదల పొందడం కోసము ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో మన ఇద్దరు ముగ్గురు చేత మాట్లాడించడం జరుగుతుంది. వారు ఏం చేశారు, ఆసరా డబ్బులతోటి వాళ్ళు ఎలా అభివృద్ధి చెందారనే విషయం మీద వారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం. నా పేరు సుభాషిని, సంఘ జంగాలపల్లి సంఘబంధంలో వివోఏగా పనిచేస్తున్నాను. సార్, ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జంగాలపల్లి సంఘబంధానికి అమౌంట్ మొత్తం అమౌంట్ లో యాభై లక్షలు ఆసరా మొత్తం నాలుగు విడతలుగా వాళ్ళ అకౌంట్కు జమ చేయడం జరిగింది. ఈ అందరి అకౌంట్లో జమ చేసినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి మా సభ్యులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. అసలు ఎలక్షన్ నాటికి ఉండిన అమౌంట్ ని నాలుగు దఫాలుగా మీకు తిరిగి వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా మీకు తిరిగి ఇస్తానని పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మాకందరికీ కూడా మాకు ఎంతైతే రుణ బాకీ ఉండిందో ఆ నాటికి ఆ అమౌంట్ ను కూడా ఫస్ట్ దఫా, రెండో దఫా, మూడో దఫా, నాలుగో దఫా నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా వాళ్ళ పొదుపు అకౌంట్ గా వేసి ఆ పొదుపు అకౌంట్ నుంచి డైరెక్ట్ గా ఆ సభ్యుల అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ నాలుగో విడత పడినందుకు చూడండి ఎంతో మంది జనాభా ఎంతో సంతోషంగా మన జగనన్నకి హ్యాపీగా వాళ్ళ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ఇక్కడ హాజరవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ ఆసరా ప్రోగ్రాం పెట్టినందుకు. ప్రత్యేక అభినందనలు సార్ రామన్న గారికి కూడా. ఇంకొకసారి గట్టిగా అసలు ఇక్కడ ఉండేవారు అదేనా మన హ్యాపీనెస్.
నా పేరు రజని, కంసాలిగుంట రెండవ సంఘ బంధానికి యువఏగా పనిచేస్తున్నాను సార్. మాకు వైఎస్ఆర్ ఆసరా నలభై ఐదు లక్షల నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలు మా సంఘబంధాన్ని మొత్తంకి వచ్చింది సార్. ముందుగా ఏం చెప్పుకోవాలంటే మా ఊర్లేకయ్యి రెండు గ్రూపులకి, శ్రీ శ్రీనివాసకి, లహరి గ్రూప్కి. మా లహరి గ్రూప్ లో నేను కూడా ఒక సభ్యురాలిని. మాకు మూడు కంతులు కలిపి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు రావడం జరిగింది సార్. శ్రీ శ్రీనివాసకైతే ఒక్క మూడు తడవలు కలిపి ఒక్కొక్క సభ్యురాలకి ముప్పై వేలు రావడం జరిగింది. అందులో ఆ రెండు గ్రూపులు ఇక్కడికి వచ్చినారు సార్. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మాకు జగనన్నకి వైఎస్ఆర్ ఆసరా ఇచ్చినందుకు మా ఊరు తరపున, మా సంఘబంధం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మనకి ముప్పై రెండు గ్రామాలకు గాను నాలుగు వందల పన్నెండు సంఘాలకు గాను నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది మంది గ్రూపు సభ్యులకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల ఎనిమిది వందల ఒక్క రూపాయి వారికి జమ చేయడం జరిగింది. ఇది నాలుగో విడత ఇస్తున్నారు కాబట్టి ఒక్కసారిగా అందరికీ చప్పట్లతోటి హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచులు గురుప్రసాద్ గారు.
వెంకటగిరి అభివృద్ధిలో భాగం పంచుకోవడానికి ఇచ్చేటకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మన nedurumalli ram kumat reddy గారికి గట్టిగా మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఏనాడైతే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారో ఆనాటి నుంచి నేటి వరకు ప్రతి ఒక్క పథకం ఎక్కడికి చేరుతుందంటే మీకు అందరికీ తెలుసు. బడుగు పేద బలహీన వర్గాలకి నేరుగా ఒక వ్యక్తి ప్రమేయం లేకుండా, ఇంకొక లంచం అనేది లేకుండా స్ట్రైట్ గా మీకు జరుగుతుందంటే అది మునిపెన్నడు ఏ నాయకుడు ఎవరు కూడా చేయనటువంటి విధంగా మీ ఇంటి దగ్గరికి, మీ డోర్ దగ్గరికి తీసుకొచ్చి మీకు ఖచ్చితంగా అందిస్తున్నాడంటే ఆ ఒక్క ఘనత దేశంలోకే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ ఉన్నారు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విజయలక్ష్మి గారు. అప్పుడు అమ్మ రాజలక్ష్మితో కలిపి ఈ పొదుపు అనేది ఎలా చేయాలి అని మొదలు పెట్టారు. నేను విన్నా. ఎందుకంటే ఇదిగో ఇక్కడ ఉండే వాళ్ళందరం ఖర్చు పెట్టేవాళ్ళం. పొదుపు చేసేది మీరు. ఇల్లు ఎలా గడపాలా, ఏ అవసరాలు ఎప్పుడు ఉంటాయి, నెలాఖరు వస్తుందంటే ముందరే ప్లానింగ్. మేము ఇప్పుడు ఇదిగో ఈ ఫోన్లు పట్టుకొని దీనిలో ఏదేదో చేస్తూ ఉంటారు. మీకు ఇవన్నీ అవసరం లేదు, అంతా ఇక్కడ ఉంది. మీరే సమర్థులు. ఇక్కడ కలిసింది ఏ ఉద్దేశంతో? ఇది నాలుగో విడత. రాష్ట్రం మొత్తం మీద ఈ నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీకు అందజేశారు. మళ్ళీ ఇంటికి పోయి నా ఇరవై ఐదు వేల కోట్లు ఏదని అడగొద్దు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల కోట్లు రావాలి కదా ఏది అని. ఇది గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు ఒకరిని తక్కువ చేసి కాదు, ఉన్న వాస్తవాలు చెప్పటం. గత ప్రభుత్వం మీకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు తూచన్నాడు, చేయలే. సరే, నేను వచ్చిన తర్వాత చేస్తాను, ఆ రోజుకి ఎంత బకాయి ఉందో ఆ బకాయి మొత్తం ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిదికి ఎంతవరకు అయితే రుణం ఉందో అదంతా నేను తీరుస్తాను. అది ఇరవై ఐదు వేల కోట్ల చిల్లర. దాన్ని నాలుగు విడతలుగా చేసి మీ అకౌంట్లో వేస్తూ ఉన్నారు. కానీ అప్పుడు మీరు డబ్బులు కట్టేశారు. కట్టిన డబ్బుల్ని తిరిగి మీకు ఇస్తూ దాన్ని ఇప్పుడు మీరు ఏ విధంగా సద్ సద్వినియోగపరచుకుంటారో మీ ఇష్టం, మీ చేతిలో ఉంది. సో చంద్రబాబు గురించి మాట్లాడాం. చంద్రబాబు గారు చెప్పారు, మాట తప్పారు. అదే ఆయన వ్యవహార శైలి, ఎప్పుడైనా కూడా అంతే. ఆయన మారడు, ఆయన మారడు, ఆయనతో పాటు కరువు రాకుండా మారదు. ఆయన కరువు రెండు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి మీరు ఒక అవకాశం ఇచ్చారు. మీరు వేసిన ఓట్లే కదా, కొంచెం గట్టిగా వేశారు, ఎక్కువ ఓట్లు వేశారు, ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఎక్కడా మాట తప్పల. ఏదైతే చేస్తా అన్నాడో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చేసుకుంటా పోయాడు. ఈ పొదుపు సంఘాలు ఎప్పుడు మొదలైందో తెలుసా? ఏ సంవత్సరంలో మొదలైందో తెలుసా? ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా? ఎప్పుడమ్మా? తొంభై ఒకటి, తొంభై రెండా? తొంభై ఒకటిలో, అంటే ముప్పై మూడు సంవత్సరాల క్రితం. నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చారు, ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు, బడి రూపురేఖలు మార్చారు. అది అయిన తర్వాత డిగ్రీ పోవాలంటే ఇదివరకు మనం కొంచెం పెట్టేవాళ్ళం, గవర్నమెంట్ తరఫున కొంచెం వచ్చేది, మిగతాది మీరే కట్టండి అనేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా మొత్తం నేనే కడతాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మొదటి నుంచి చెప్పేది ఒకటే, నా ప్రజలకి నా పిల్లలకి ఇచ్చే ఆస్తి చదువు అని. మీకు తెలుసుంటది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుగ్గా మేము కూడా స్కూల్స్ కాలేజీలు పెట్టున్నాం. ఎలా పెరిగి అభివృద్ధిలోకి వస్తారనేది మాకు తెలుసు. మొన్న ఇచ్చిన ఓట్ల కన్నా ఇంకా ఎక్కువ ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇంకా మంచి పనులు చేస్తాడు అనే నమ్మకం ఉందా లేదా? నేనే చప్పట్లు కొట్టమనలే. నాగయ్య పెద్ద ఆయన చెప్పాడు, మొన్నటి దాకా సంక్రాంతికి గొబ్బెళ్ళు కొట్టి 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 చేతులంతా అడగొద్దు, పాపం వాళ్ళకి అన్ని చేతులు వాసిపోయి ఉన్నాయి అన్నాడు. మంచి జరుగుతున్నప్పుడు మంచి గురించి మాట్లాడుకోవాలి. మీ నమ్మకం వమ్ము కాకుండా ప్రతిదీ నిలబెట్టుకుంటా పోతా ఉన్నాడు. మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, మొత్తం వ్యవస్థ అంతా కుదేలైంది, అందరూ ఇళ్లలో కూర్చున్నాం.
అయినా కూడా మాట తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ చేసుకుంటూ పోయారు. నన్ను ఒంగోలులో ఇన్ఛార్జిగా వేశారు ఇక్కడ రాకముందర. ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో పెద్దగా రాశారు, ఈ సంవత్సరం నలభై వేల మంది తల్లులకి అమ్మఒడి రాకుండా తీసేశారు పేర్లు. పెద్ద అక్షరాలతో ముందర పేజీలో రాశారు, అమ్మఒడి అనేది లేకుండా చేస్తారు అని. కరెక్టే, నలభై వేల తల్లులకి అమ్మఒడి నుంచి తొలగించడం జరిగింది. అర్హత కూడా మారుతా ఉంటది. స్కూల్ చదువు అయిన తర్వాత వాళ్ళు ఎటు ఉండరు కదా, ఆ విధంగా కూడా తల్లులు దానిలో ఉండరు కదా. అన్నీ కలిపి నలభై వేల మందిని తొలగించారు. కానీ అసలు మొత్తం లబ్ధిదారులు అర్హత ఉన్న తల్లులు ఎంతమందో తెలుసా? అది రాయలా పేపర్లో, ఎవరికైనా తెలుసా? ఇక్కడ నలభై నాలుగు లక్షల మంది. మన ఆంధ్ర రాష్ట్రంలో అమ్మఒడి వచ్చేది నలభై నాలుగు లక్షల మంది తల్లులకు వస్తుంది. అది రాయరు. నలభై నాలుగు లక్షల మందిలో నలభై వేలు తొలగించబడ్డారు. ఇంకో విషయం చెప్పనా, నలభై వేల మంది తల్లులు తొలగించబడితే యాభై నాలుగు వేల మంది కొత్త తల్లులు యాడ్ అయ్యారు. సో పాత నంబర్కి ఇంకో పద్నాలుగు వేలు యాడ్ అయ్యారు, చేర్చబడ్డారు. పేపర్లు రాయవు. వాళ్ళు ఏ విధంగా రాయాలనుకుంటారో, ఏ విధంగా చూపించాలనుకుంటారో అదే చూపిస్తారు. పసిపిల్లల నుంచి చదివించాలి అనే ఉద్దేశంతో ఈ డబ్బులు, ఈ ఆర్థిక సాయం చేస్తుంటే తప్పుడు ప్రచారం, ఉట్టి బటన్ నొక్కటమేనా, పనులు కూడా జరుగుతున్నాయంటే పనులు కూడా జరుగుతున్నాయి. చదవాలనుకుంటే పక్క రాష్ట్రం పోయేవాళ్ళు. పదకొండు కాలేజీలు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను కొత్త కాలేజీలు మొదలుపెట్టారు. వెంకటగిరిలో నేను ఒకసారి పోయినా, అక్కడ ఒక డాక్టర్ ఉండేవాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆయన పక్కన రెండింటికి కూడా ఇన్ఛార్జ్గా ఉండేవాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? ఇక్కడే ఏడు మంది ఉంటారు, ఆ రెండు హాస్పిటల్స్లో కూడా ఏడేడు మంది ఉంటారు. మీ దగ్గరికే వస్తా ఉంది. రకరకాల వైద్యాలు ఏ ఖర్చు లేకుండా చేస్తా ఉంటారు. ఇందాక చెప్పినా కదా, చంద్రబాబు వస్తే కరువు వస్తుందని. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మొత్తం చెరువులు నిండిపోయి ఉన్నాయి. యువగళం అని చెప్పేసి ఈ ఆయన కొడుకు లోకేష్ వచ్చాడు, అందువల్ల వర్షాలు తగ్గిన ఈసారి నాయే చెప్పారు. నిజమే కదా? ఆయన చెప్పిన మాట నేను కాదు, ఈ లోకేష్ ఒక ఆయన వచ్చాడు, అందువల్ల మన దగ్గర కూడా వచ్చాడు, వెంకటగిరిలో కూడా వచ్చాడు. ఆ, ఇదే తలకాయ నొప్పి. ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ ఇదే, వీళ్ళు వచ్చారంటే వర్షాలు అయిపోతాయి. మంచి రోజులు ఉన్నాయమ్మా, అంటే మిగతా మన చేతిలో ఉంది. వర్షాలు అనేది పైన చూస్తూ ఉంటారు, కానీ మేలే చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీ మేలు కోరేవాడు కాబట్టి మంచి కోరే వాళ్ళకి మంచి జరుగుతుంది.